మీ అందరికీ నా నమస్కారాలు. సాధారణంగా ఒక గడ్డిపోచతో మనం ఏమీ చేయలేం. 2, 3, 4, 5, 6 ఇలా ఒకదానికొకటి కలిసి చేస్తే ఒక బలమైన తాడు ఏర్పడితే దాంతో ఏదైనా సాధించగలం అని మన పెద్దలు మనకు చెప్తారు. అంటే ఐక్యతకి ఏదైనా చేయగలం, ఐక్యత లేకుంటే ఏమీ చేయలేం. ఒక మనిషి ఒక పని ఎప్పుడూ చేయలేడు, 10 మంది కలిస్తే తొందరగా పని పూర్తవుతుంది అని మనం నిజంగా మనం ఈ సృష్టిలో ఈ ప్రకృతిలో మనకి కొన్ని కొన్ని అట్లు చూస్తే మనకు అర్థమవుతుంది. తేనె పట్టు చూస్తే మనకి ఏమనిపిస్తుంది చూసారు, అవన్నీ కూడా ఒక సమైక్యంగా చేసుకొని ఒక్కొక్క పొట్టు ఒక్కొక్క పొట్టు తీసుకొచ్చి ఎన్ని లీటర్ల తేనె తయారు చేస్తా చూస్తూనే ఉంటాం. అలాగే చీమలు చూడండి, పాపం చిన్న చిన్న వర్షాలు వస్తాయి. మనం రాబోయే కాలానికి మనం ఏదన్నా చేసుకోవాలనే ఉద్దేశంతో మనం ఎండాకాలం కానీ చలికాలం కానీ చేస్తే చీమలు ఏదైనా బియ్యం కానీ రబ్బం లాంటివి కానీ లేదా పంచదార ముక్కలు కానీ ఒకదానికొకటి తీసుకెళ్తూ ఉంటాయి. ఒక దార కింద పడితే చీమల దార అంటాం. కాబట్టి ఈ చీమలు చూస్తే మనకి ఒక సమూహంగా ఉండాలి, మనం అంతా ఒక సమైక్యంగా ఉండాలనే ఒక గుర్తింపు మనకు వస్తుంది. అటువంటి ఎందుకు చెప్తున్నానంటే చైనాలో ప్రతి కార్మికుడు కూడా తన పెట్టుకున్న ఉంగరంలో ఒక చీమ సింబల్ ఉంటుందట. ఒక సీమ సింబల్ నిజంగా కూడా మెడలో సింబల్ కింద తీసుకుంటాడు. అటువంటి చీమలు ఇంట్లో కనపడేటి కూడా 1, 2, 3 అవి తెచ్చుకుని పెడతా ఉంటారు అక్కడ. ఇది ఫెంగ్షోలో ఉన్నటువంటిది. అటువంటిది మీరు ఎప్పుడైనా వీలున్నప్పుడు అమావాస్య రోజున తదుపరి వచ్చేటువంటి గురువారం రోజున ఎక్కడైనా ఒక చీమ బొమ్మ లాంటిది జాగ్రత్తగా తీసుకొచ్చుకుని మీరు ఇంట్లో పెట్టండి. దాన్ని చూసినప్పుడల్లా మనకి ఒక విధమైనటువంటి ఆలోచన విధానం మారటం వల్ల, మన బ్రెయిన్లో ఆలోచన విధానం మారటం వల్ల మనం నలుగురిని కూడగట్టి ఒక సంఘాన్ని ఏర్పరచటమా, ఒక సమాజంలో మనం ఒక గొప్పగా అందరితో కలిపి రకరకాలు చేయించి చేయగలుగుతామా, ఏదైనా సంస్థ కావచ్చు లేదా ఇంకేదైనా కావచ్చు, సేవా సంస్థలు కావచ్చు, అటువంటి చేయటానికి కూడా ఇటువంటి సింబల్ గుర్తు కానీ లేదా అటువంటి బొమ్మ కానీ ఇంట్లో పెట్టుకుంటే అవి సవ్యంగా జరిగిపోవటానికి అవకాశం ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా, ఇది చీమ. ఏంటి గురువుగారు చీమలు చూపెడుతున్నారు, ఏ దోమలు చూపెడుతున్నారు అనుకోవచ్చు, కానీ ఇది ఆల్రెడీ శాస్త్రంలో ఉంది, నేను మీకు పరిచయం చేస్తున్నాను. కాబట్టి ఇటువంటిది మీరు తెప్పించుకుంటే ప్రయత్నం చేయండి. వాళ్ళు కొంతమంది తయారు చేసేస్తున్నారు, దీన్ని పెద్ద సమస్య కాదని చెప్పి తయారు చేసే వాళ్ళు ఉన్నారు. పంచలోహం లాట్లో కూడా ఈ మోడల్ కనపడితే చాలు మీరు చేయటానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి దాన్ని మీరు మీ పిల్లల గదిలో కానీ, మీ ఆఫీసు గదిలో కానీ, మీ టేబుల్ పైన కానీ మీరు పెట్టండి. మీ దగ్గర ఉన్న పనివాళ్ళు కూడా మీకు ఒక సమూహంగా సమైక్యంగా అందరూ కలిపి పనిచేసి కావాల్సిన ఉత్పత్తిని మీకు సరైన సమయంలో మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక సేవా సంఘాలు లాంటి వాళ్ళు పెట్టుకుంటే నిజంగా మీ కింద ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా సవ్యంగా నిక్కర్చుగా పనిచేసి ఆ సంఘాన్ని అభివృద్ధి చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మనం మా రాయబడిన తాంత్రిక ప్రపంచం, తాంత్రిక మర్మాలు, తాంత్రిక నిధి అనే పుస్తకాలు తెప్పించుకోనండి. అందులో ఉన్న మీకు నచ్చిన అంశాలు మీరు చేయండి, అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. All the best. నమస్తే, మీ అచ్చిరెడ్డి గురువుని.